Praise the Lord, praise the Lord, hallelujah చెప్పాలి, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు. అందరి వందనాలండి, వందనాలు. Praise the Lord, praise the Lord. ఏమండి బాగున్నారు కదా? క్షేమంగా ఉన్నారు కదండి? సంతోషంగా, సుఖంగా, హ్యాపీగా ఉన్నారండి. మరి సెలవులు ఉన్నాయి కదా, సెలవులు వచ్చి పడ్డాయి. మరి మీరు ఎక్కడ ఉన్నారు? ఎక్కడున్నారు మీరు? ఊళ్ళకి వెళ్ళిపోయారా? సెలవులు ఉన్నాయి కదా వెళ్ళిపోయారా? సరే, వెళ్ళిపోయినా కూడా అక్కడ మాత్రము ప్రభువును గణపరచడం మాత్రం మర్చిపోవద్దు. మరి మా బంధువుల ఇంటికి పోయాం, మాకు మరి ఎంజాయ్కి వచ్చాం కదా అని ఆదివారం కూడా ఎగ్గొడుతూ సరదాగా గడిపితే మరి జాగ్రత్త. దేవుని ప్రేమించాలి, అలా ఉండకూడదు. వింటున్నారా? అలా ఉండకూడదు. దేవుని బహుగా ప్రేమించేవారిగా మనం ఉండాలి. ఆదివారాలు ఎక్కడున్నా 2 గంటలు కదండి, 3 గంటలు మందిరానికి వెళ్ళండి. తర్వాత ఇక సరదాగా గడపండి సెలవుల్లో మీరు మీ పిల్లలతో. అండి చాలా సంతోషం అండి. ఈరోజు మరి బుధవారము, ఏమన్నా అందరూ బాగున్నారు కదా? సంతోషం, చాలా సంతోషం. ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్నారు కదండి, చెయ్యండి, భారంతో ప్రార్థన చేయండి, సహకరించండి. అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రార్థనలో పెట్టండి. ఈ మాత్రం మనకి మేము కోరుకునేది అదే. అలాగే దేవుని పరిచర్య కూడా సాగాలంటే మరి మీ సహకారాలు కూడా చాలా ముఖ్యము. మరి ఈ పరిచర్య సహకరించుకోవాలనుకుంటే కూడా మీరు ఫోన్ చేసి మాతో మాట్లాడి ప్రార్థన కూడా చేయించుకొని మీరు మాతో మాట్లాడగలరు. సరే అండి, మరి ఈ దినానికి దేవుడిచ్చినట్టు వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 9:10, కీర్తనలు 9:10 నేను చదువుతానండి. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. మనలో చదువుతానండి. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. భక్తుడు అంటున్నాడు, దావీదు అంటున్న మాటలు, దేవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు ఆశీర్వదించువాడవు. ఏంటండి, ఆయనను ఎవరైతే ఆశ్రయిస్తారో, వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆశ్రయించకపోతే దీవెనలు లేవు. అందుకే యాకోబులో ఉంటుందండి. యాకోబులో నేను అంటే జస్ట్ చెబుతాను నేను, యాకోబు 4:8 ఉంటుంది. అక్కడ మీరు ఆయన యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడని కదండి. మీరు ఆయన దగ్గర రండి, ఆయన కాడికి రండి, ఆయనను ఆశ్రయించండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. భక్తుడైన దావీదు ఏమంటున్నాడు? నిన్ను ఆశ్రయించు వారిని నీవు ఎన్నడూ విడిచిపెట్టువాడు కాదు. నిన్ను ఆశ్రయించు వారిని ఆశీర్వదించే దేవుడు. ఏమండి, 10వ రాజు యూదారాజు ఉన్నాడండి. ఎవరు? ఉజ్జియా. ఏమని అంటున్నారా? ఉజ్జియా ఉన్నాడు. ఉజ్జియా అంటే అర్థం ఏంటంటే my strength is my lord, నా దేవుడే నా బలము. 52 ఏళ్ళు ఏలాడండి చిన్న వయసులో, 16 ఏటే మరి చిన్న వయసులో కదా, 16 ఏళ్ళ వయసు, పడి పడి వేసే వయసు కదా. ఏం కావాలి బాబు 16 ఏళ్ళు అంటే బైక్ కావాలి, ఫోన్లు కావాలి. ఈ రోజుల్లో ఉంటే ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు, బైకులు, ఫ్రెండ్స్ ఇవే ఉంటాయి. కానీ ఆయన హయాంలో జకరియా కూడా పనిచేశాడు. ఏంటండి, ప్రవక్త అయిన జకరియా కూడా ప్రవచనాలు చెప్తాడు. ప్రత్యక్షతలు కలిగి ఉంటా ఉంటే ప్రతి ప్రత్యక్షతను, ప్రతి ప్రవచనాన్ని నమ్ముతూ వచ్చిన రాజు ఈ రాజు ఎవరు? ఉజ్జియా. ఉజ్జియా అంటే అర్థం ఏంటండి? దేవుడే నా దేవుడే, దేవుడే నా బలము. ఆయన ఏమండి, అది రెండో దినవృత్తాంతంలో ఉంటుందండి. రెండో దినవృత్తాంత గ్రంథము 26 అధ్యాయం మొదటి నుండి 10 వరకు చదివితే అక్కడ ఈ 10వ రాజు అయిన ఉజ్జియా BC అంటే క్రీస్తు పూర్వం 801 నుండి క్రీస్తు పూర్వం 733 వరకు 52 ఏళ్ళు పాలించాడండి. మరి ఆ 26 అధ్యాయం మొదటి నుండి 10 వరకు చదివితే అక్కడ చిన్న వయసులోనే వర్ధిల్లుతూ బలాభివృద్ధి నొందుతూ వస్తున్నాడు. అక్కడ ఫిలిష్తీయులను ఇంకా చాలామంది శత్రువులు కనబడతారు. వారి మీద పడి వారిని ఓడించినట్టుగా మనం చూస్తాం. అక్కడ రాయబడి దేవుడు సహాయం అతనికి కలిగాను అని ఉంటుంది. అక్కడ దేవుని హస్తం అతని తోడైండు, అతనికి సహాయం కలిగాను అక్కడ రాయబడి ఉంది. అక్కడ ప్రకారములను కూల్చేసి అంటే వీళ్ళ ప్రకారాలు అక్కడ కట్టించాడు. దుర్గములు కట్టించాడు. ఎక్కడో తెలుసా అండి? అడవుల్లో. ఎక్కడండి? అడవుల్లో దుర్గాలు కట్టించాడు, బావులు తవ్వించాడు. అలాగే బహు సైన్యం అక్కడికి అతనికి ఉంది. జై జవాన్ జై కిసాన్లా. ఏంటండి జై జవాన్ అంతేనా అండి? జై కిసానా జై జవానా? జై జవాన్ జై కిసాన్. 11వ వచనం ఉంటుంది. ఆయనకి సైన్యం, యుద్ధమునకు సైన్యం ఉందంట.
కదా. జై జవాన్ జై కిసాన్లా బావులు తవ్వించాడు, వ్యవసాయం మీద ఇంట్రెస్ట్, తన ప్రజలను కాపాడుకున్నాడు. 57 ఏళ్ళు పాలించాడు. ఏమని వింటున్నారా? అక్కడ రాయబడింది, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము, యెహోవాను ఆశ్రయించినందుకు అంతకంతకు ఆయన అభివృద్ధి చెందుతూ ఫలభరితమయ్యాడు, ఫలభరితంగా ఉన్నాడు. ప్రియమటి వారులారా, దేవుని ఆశ్రయిస్తే ఏం కలుగుద్ది? ఆశీర్వాదాలు ఉంటాయి. అతని పేరు ఘనత ఎక్కడికి వెళ్ళినా ఉజ్జియా పేరు మారుమోగుతూ ఉంది ఆ రాజ్యాల్లో, చుట్టూతున్న రాజ్యాలు కదండి. 105వ కీర్తన 4వ చరణములో ఒక మాట ఉంటుందండి. యెహోవాను 105వ కీర్తన 4వ చరణం చివరిగా నేను చదువుతానండి. 105:4, 105:4 ఏముంది? యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి. ఏంటండి? ఎవరిని వెతకాలి? దేవుణ్ణి, ఆయన బలాన్ని వెతికాలి. ఉజ్జియా ఆయనను వెతికాడు, ఆయన ఆశ్రయించాడు, ఆయన బలాన్ని వెతికాడు, ఆయన సన్నిధిని నిత్యము వెతికాడు. కాబట్టి ఉదయకాల సమయంలో నీవు ఆశ్రయింపబడాలంటే, నీవు దీవింపబడాలంటే యెహోవాను ఆశ్రయించు. దేవుని కృప ఈ రోజంతా మీకు తోడయ్యనుగాక. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడు తండ్రి, నీ వాక్యమైన ప్రతి బిడ్డ మీరు దీవించి ఆశీర్వదించండి. మిమ్మల్ని ఆశ్రయిస్తే మేము దీవింపబడతాం. ప్రభువానికి స్తోత్రం. మేము అన్ని కోణాల్లో ఆశ్రయింపబడి దీవెనకరంగా ఉంటాం. యేసు నామమున మా ప్రార్థన విన్న వందనాలు వేస్తూ, యేసు నామమున ప్రార్థిస్తూ నీ పాదాల మీద పడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. May God bless our India. Praise Lord. అందరి వందనాలండి. Praise Lord.